నమస్తే, ఇది Maqdoom గళం, నాటకీయ సమాజం. అవును, ఇక్కడ ఎవడు నిజంగా నవ్వినా ఎంత ఓవర్ యాక్టింగ్ రా అంటారు. నిస్సహాయంగా ఏడిస్తే అబ్బో మెలో డ్రామా అంటారు. మనసులో నుండి వచ్చే మాటలు కూడా ఇక్కడ డైలాగులైపోతాయి. బాధను పంచుకుంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అంటాడు. ఇలాంటి సమాజంలో నిజంగా బతకడం కంటే నటించడం తేలిక. ఇక్కడ మనం సరిగ్గా మాట్లాడినా ఈ డైలాగ్ ముందు నుండి రిహార్సల్ చేసుకున్నాడు అంటారు. ఏదైనా ఒక మంచి పని చేస్తే పబ్లిసిటీ కోసం పంచుకున్న స్టోరీ అంటారు. ఇది స్పందన కాదు, స్క్రిప్ట్ని గమనించే సమాజం. మనస్సుని కాదు, ముసుగును చూసే సమాజం. ఇది నిజంగా ప్రమాదకరమైంది. ఇక్కడ నిజాయితీ అనేది విలువ కాదు, నాటకీయంగా కనబడుతుంది. ఇక్కడ మనసులో ఉన్నది మాట్లాడేవాళ్ళు కాదు, మన మాటల వెనక నటన ఉందా అనే కోణంలో చూస్తారు. ఈ నాటకీయ సమాజంలో మనం ఎదగాలంటే మన మనస్సును కాదు, వచ్చేటటువంటి అపవాదుల్ని ఎదుర్కోవాలి. పని పట్ల శ్రద్ధ చూపించినప్పుడు వాడికేదో కోణం ఉందిలే అనే కథలొస్తాయి. నిజాయితీగా నడిస్తే అబ్బో డ్రామా చేస్తున్నాడు అనే విమర్శలు. మన నిజం ఏదైనా కావచ్చు, వాళ్ళ ఫిల్టర్లోకి వెళ్ళాక అది వక్రీకృతమవుతుంది. అదే ఈ నాటకీయ సమాజపు అసలు ముఖం. ఇది మన ముఖాన్ని కాదు, మన మూలాల్ని మేకప్తో కప్పేయాలనుకునే సమాజం. కానీ మనం కూడా నాటకమేనంటూ వెనక్కి తగ్గాల. మన పాత్రకు ముసుగు అవసరం లేదు, మన గళానికి స్క్రిప్ట్ అవసరం లేదు. మన జీవితం మేనేజ్మెంట్ కాదు, అది జీవన ప్రయాణం. నవ్వినా నిజంగా నవ్వుదాం, ఏడ్చినా మనసు నుండి ఏడుద్దాం. ఎందుకంటే సత్యానికి నాటకం లేదు, అది తట్టుకొని నిలబడుతుంది. ఇది Maqdoom గళం. ఈ నాటకీయ సమాజంలో నిజమైన మనిషిగా బతికే ప్రతి ఒక్కరికి నమస్సులు. మీరు కూడా నిజంగా ఇలా జీవిస్తున్నారా? అయితే ఈ స్వరాన్ని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. నిజం కోసం, నిజాయితీ కోసం. మీ Maqdoom.